ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. మహాభారతంలో ఆది పర్వము. ఆది పర్వంలో ఈరోజు ద్రుపద పరాజయం గురించి చూస్తున్నాము. ధ్యాన శ్లోకము: నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడైన అర్జునునికి, వారి లీలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి ఆసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధి కలిగించే మహాభారతాన్ని అధ్యయనం చేస్తున్నాము. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, రాజకుమారులందరూ అస్త్ర విద్యాభ్యాసంలో పరిపూర్ణత సాధించడం చూసి ద్రోణాచార్యుడు ఇక గురుదక్షిణ తీసుకునే సమయం ఆసన్నమైందని భావించాడు. అతడు వారందరినీ పిలిచి, మీరు యుద్ధంలో పాంచాలరాజు ద్రుపదుణ్ణి బంధించి తీసుకురండి, ఇదే నాకు మీరిచ్చే అత్యుత్తమైన గురుదక్షిణ అని చెప్పాడు. అందరూ ఆనందంతో అతని ఆజ్ఞను పాటించి శస్త్ర అస్త్రాలు ధరించి రథాలు ఎక్కి ద్రుపదుని నగరానికి బయలుదేరారు. దుర్యోధనుడు, కర్ణుడు, యుయుత్సుడు, దుశ్శాసనుడు, ఇతర రాజకుమారులు ఎవరికి వారే ముందు తామే ద్రుపదుణ్ణి పట్టుకోవాలని పోటీపడ్డారు. వారు క్రమంగా ద్రుపదుని రాజ్యం, ఆపై నగరం చేరుకున్నారు. పాంచాల రాజు ద్రుపదుడు వెంటనే కోటలో నుండి బయటకు వచ్చి తన తమ్ములతో కలిసి వారి మీద శరవృష్టి కురిపించసాగాడు. దుర్యోధనుడు మొదలైన కౌరవులందరూ విర్రవీగడం చూసి అర్జునుడు ద్రోణాచార్యునితో, ఆచార్యవర్య, వీరందరూ మొదట తమ ప్రతాపాన్ని చూపనివ్వండి. వీరు ఎలాగూ పాంచాలరాజును పట్టుకోలేరు, తరువాత మా వంతు వస్తుంది అని పలికాడు. అతడు తన అన్నదమ్ములతో కలిసి నగరానికి అరక్రోసు యువతలగానే ఆగిపోయాడు. అక్కడ ద్రుపదుడు తన బాణ వర్షంతో కౌరవ సేనలను భయకంపితులను చేశాడు. ద్రుపదుని బాణ వేగానికి, లాఘవానికి భయపడిన కౌరవ వీరులకు అతనొక్కడే అయినా అనేక రూపాలుగా కనిపించసాగాడు. ద్రుపదుడు ఘోరమైన బాణవృష్టి కురిపించగా రాజధానిలో శంఖభేరి మృదంగ నాదాలతో పాటు సింహనాదాలు పిక్కటిల్లాయి. ధనుష్టాంకార ధ్వని ఆకాశాన్ని స్పృశిస్తుంది. ఇటు దుర్యోధనుడు, వికర్ణుడు, సుబాహుడు, దుశ్శాసనుడు మొదలైన వారు కూడా బాణాలు కురిపించడంలో తక్కువ తినలేదు. కాని ద్రుపదుడు అలాత చక్రం త్రిప్పుచున్న కొరవి అన్నమాట. అలాత చక్రం లాగా అన్ని వైపులా తానే తిరుగుతూ అందరినీ ఎదుర్కోసాగాడు. ఆ సమయంలో పాంచాలరాజు రాజధానిలోని సాధారణ పౌరులు, బాలురు, వృద్ధులు, స్త్రీలు కూడా కర్రలు, రోకళ్ళు మొదలైనవి చేతబట్టి వర్షించే మేఘాల్లాగా కౌరవుల మీద విరుచుకుపడ్డారు. కౌరవ సైన్యం ఆ విధమైన యుద్ధాన్ని ఒక్క క్షణం కూడా తట్టుకోలేకపోయింది. అరుస్తూ ఏడుస్తూ పాండవుల దగ్గరకు పరిగెత్తుకు వచ్చారు. కౌరవుల ఆక్రందనలు విని పాండవులు ద్రోణాచార్యుల పాదాలకు ప్రణమిల్లి రథమెక్కి బయలుదేరారు. అర్జునుడు యుధిష్ఠిరుణ్ణి వారించాడు. నకుల సహదేవులను తనకు చక్రరక్షకులుగా చేసుకున్నాడు. భీమసేనుడు గదను ధరించి స్వయంగా సేనకు ముందు నడిచాడు. ద్రుపదుడు మొదలైన వీరులంతా కౌరవులను ఓడించి హర్షదాన హర్షనాదాలు చేస్తూ ఉండగానే అర్జునుని రథం దిక్కులను ప్రతిధ్వనింపజేస్తూ ప్రతిధ్వనింపచేస్తూ అక్కడికి వచ్చింది. పాశహస్తుడైన యమునిలా భీమసేనుడు గదాదండాన్ని ధరించి ద్రుపదుని సైన్యంలోకి చొచ్చుకుపోయి గదా ప్రహారాలతో ఏనుగుల కుంభస్థలాలను పగలగొట్టసాగాడు. గజ అశ్వరథ పదాది దళాలన్నింటినీ ధ్వంసం చేశాడు. అర్జునుడు తన బాణాలతో పాంచాల సేనను కప్పివేశాడు. మొదట సత్యజితుడు అర్జునునిపై భయంకరమైన బాణాలు వేశాడు. కానీ కొద్దిసేపటిలోనే అర్జునుడు అతన్ని యుద్ధ విముఖుణ్ణి చేశాడు. తరువాత అతడు ద్రుపదుని యొక్క ధనస్సును, ధ్వజాన్ని విరిచి ఐదు బాణాలతో గుర్రాలను, సారథిని చంపాడు. ద్రుపదుడు వేరొక విల్లు అందుకోబోయేలోగానే అర్జునుడు కత్తి తీసుకొని తన రథం మీద నుండి ద్రుపదుని రథం మీదకు లంఘించి అతనిని బంధించాడు. అర్జునుడు ద్రుపదుని బంధించి ద్రోణుని దగ్గరకు తీసుకువెళ్ళగానే రాజకుమారులందరూ ద్రుపదుని రాజధానిలో స్వైర విహారం చేశారు. అర్జునుడు భీమసేనునితో, సోదరా భీమసేన, ద్రుపద మహారాజు కౌరవ సంబంధీకుడు. అతని సేనను ఇకపై సంవరించవద్దు. గురు దక్షిణ రూపంలో ద్రుపదుణ్ణి మాత్రమే ద్రోణాచార్యునికి అప్పగించాలి అని చెప్పాడు. భీమసేనునికి యుద్ధం పట్ల తనివి తీరలేదు. అయినా అర్జునుని మాట విని వెనక్కి తిరిగి వచ్చాడు. ఈ రీతిగా పాండవులు ద్రుపదుణ్ణి బంధించి ద్రోణాచార్యునికి అప్పగించారు. ద్రుపదుని గర్ గర్వమంతా అణిగిపోయింది. రాజ్యం కోల్పోయాడు. అతడు అన్ని విధాలా ద్రోణాచార్యునికి లొంగిపోయాడు. అతని దుస్థితిని చూసి ద్రోణాచార్యుడు, ద్రుపద, నేను బల బలపూర్వకంగా నీ నగరాన్ని, దేశాన్ని జయించాను. నీ ప్రాణం నీ శత్రువు చేతిలో ఉన్నది. నీవు పూర్వ మై నీవు పూర్వపు మైత్రిని పాటించదలుచుకున్నావా అని అడిగి మళ్ళీ కొద్దిగా చిరునవ్వుతో, నీవు నీ ప్రాణాలకు ఆశ వదులుకో అక్కర్లేదు. మేము స్వభావ సిద్ధంగానే క్షమాగుణం గల బ్రాహ్మణులము. బాల్యంలో మనమిద్దరం ఒకే చోట ఆడుకున్నాము. ఆ బంధం ఈనాటికి ఉంది. రాజా, మన ముల్లి మనము మళ్ళీ మునుపటి స్నేహితులం కావాలని నా ఆకాంక్ష. నేను నీకు నీ అర్ధరాజ్యాన్ని వరంగా ఇస్తున్నాను. రాజు కానివాడు రాజుకు మిత్రుడు కాలేడని నువ్వే చెప్పావు కదా. కనుక నీ అర్ధరాజ్యాన్ని నేను తీసుకొని రాజునయ్యాను. నీవు గంగకు దక్షిణ తీరాన్ని ఏలుకో, నేను ఉత్తర తీరాన్ని ఏలుకుంటాను. ఇప్పుడు నన్ను నీవు మిత్రునిగా ఎంచుకో అన్నాడు. ద్రుపదుడు అంటాడు, బ్రాహ్మణోత్తమ, మీ వంటి పరాక్రమవంతులు, ఉదార హృదయులు అయిన వారికి ఇది ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు.
నేను నిన్ను చూచి సంతోషిస్తున్నాను. మీ అనంతమైన అనురాగాన్ని పొందాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు ద్రోణుడు అతన్ని బంధ విముక్తుని చేసి ఆనందంతో సత్కరించి అర్ధరాజ్యం ఇచ్చాడు. ద్రుపదుడు మాకంద దేశంలోని ఉత్తమ నగరమైన కాంపిల్యపురంలో నివసించసాగాడు. దానిని దక్షిణ పాంచాలమంటారు. అక్కడ చరన్మతి చరన్మతి నది ఉంది. ఈ ప్రకారంగా ద్రోణుడు ద్రుపదుణ్ణి ఓడించిన అతనిని రక్షించాడు. కానీ ద్రుపదునికి సంతోషం లేదు. ఇటు ఐఛత్ర దేశంలోని ఐఛత్ర నగరంలో ద్రోణాచార్యుడు నివసించసాగాడు. అర్జునుని పరాక్రమం వల్లనే ద్రోణునికి ఈ రాజ్యం వచ్చింది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాత భాగంలో మన యుధిష్ఠిర ధర్మరాజుని యొక్క యువ రాజ పట్టాభిషేకం ఉంటుంది.